నమస్తే అన్న అందరికీ నమస్కారం. Qatar దేశం, Qatar ప్రభుత్వం కొత్త రూల్ను తీసుకురావడం జరిగింది. ఇటీవల కాలంలో చాలామంది సోషల్ మీడియాలో మనం చూసుకుంటే వ్లాగ్స్ చేయడం కానీ, లేకపోతే రీల్స్ చేయడం కానీ, షార్ట్స్ అవన్నీ చేస్తూ ఉంటారు. ఖతార్లో బహిరంగ ప్రదేశాలలో ఎవరైనా ఇలా చేస్తే కానీ వారిపైన చట్టపరమైన చర్యలు తప్పవు. కొత్త రూల్ ప్రకారం మనం చూసుకుంటే ఖతార్లో ప్రజలకు తెలియకుండా మరియు వారి యొక్క అనుమతి లేకుండా ఫోటోలు లేదా వీడియోలను బహిరంగ ప్రదేశాలలో రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అటువంటి వారికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష మరియు లక్ష రియాల్స్ వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి Qatar మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలామంది యూట్యూబ్ వీడియోలు కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ, టిక్ టాక్ వీడియోలు చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఎక్కడికైనా బహిరంగ ప్రదేశాలలో సూకులు కానీ మార్కెట్లకు కానీ వెళ్ళినప్పుడు చుట్టుపక్కల మనుషులు ఎవరైనా కనిపిస్తూ ఉంటే కానీ వాళ్ళ యొక్క మొహాలు, ఫేసెస్ ఏవైతే ఉన్నాయో బ్లర్ చేయండి. ఒకవేళ బ్లర్ చేయకుండా మీరు అలాగనే పోస్ట్ చేస్తే కానీ ఇది మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు చేరితే కానీ జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష పడవచ్చు. అది నెల పడవచ్చు, రెండు నెలలు పడవచ్చు, మూడు నెలలు పడవచ్చు. గరిష్టంగా ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష పడుతుంది. అలాగే లక్ష రియాల్స్ వరకు జరిమానా పడుతుంది. అది వెయ్యి రియాల్స్ కావచ్చు, రెండు వేల రియాల్స్ కావచ్చు, మూడు వేల రియాల్స్ కావచ్చు, పదివేల రియాల్స్ కావచ్చు. గరిష్టంగా లక్ష రియాల్స్ వరకు జరిమానా పడుతుంది. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.